ఓరి నెల తక్కువ ఎదవా, పోతూ పెయ్యలంటే తెలీదా? నీకు ఎవర్రా ఉద్యోగం ఇచ్చింది?
ఏంటండి మీరు ప్రతి మాటకు తిట్టు తప్పున తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. పోతూ పెయ్య అంటే ఏమిటో చెప్పండి ప్లీజ్.
నువ్వు ఎంత చదువుకున్నా ఏం లాభము, పోతూ పెయ్య అంటే తెలియనప్పుడు?
త్వరగా చెప్పండి అమ్మా, ఇంకా చాలా ఇంట్లో తిరిగి జనాభా లెక్కలు రాసుకోవాలి.
పోతూ పెయ్య అంటే ఒక మొగ ఆడ అని అర్థం. హనుమాజిపేటలో అటుకులు అమ్ముకునే సన్నాసి.
ఓహో, ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు అన్నమాట. ఓకే, మరి ఆ అబ్బాయి ఏం చేస్తుంటాడమ్మా?
వాడు కొంపలాడుతుంటాడు.
అదేంటండి అలాంటి పని ఎందుకు చేస్తున్నాడు? కనీసం మీరైనా చెప్పొద్దా అలాంటి పని చేయొద్దని?
అది వాడి డ్యూటీరా. వేములవాడలో వేడి పకోడీ అమ్ముకునే వెర్రి కుంక.
అంటే కొంపలార్పడం డ్యూటీయా? అదేం డ్యూటీ అమ్మా?
వాడు ఫైర్ డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తాడురా అంట్ల వెదవ.
ఏంటండి మాట మాటకు తిడుతున్నారు? సరిగా సూటిగా సమాధానం చెప్పండి.